తాకట్లో ఉన్న బంగారాన్ని వెడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మరి కోల్డ్ బట్ ద టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడద్దని చెప్పు ఏ బాగవే అంటే ఏంటి ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ అ రిజర్వేషన్ సారీ మామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా खालीపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కొత్త కొత్త ఇదే మా హైదరాబాద్ అనుకో నిను నాలికి పోగలు పెట్టి చాక్లెట్ తిని గోగా బడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి ఈ అబ్బ కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చి నోడ పట్టి ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ద మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెన్ వాట్ హ్యాపెన్ కూల్ చెక్ ఇన్ 12 ఓ క్లాక్ అంట రెండు గంటలు మేము ఎక్కడ దొప్పించుకోవాలి ఓ తెలుగా మ్యామ్ ఒక్క నిమిషం ఆల్ చెక్ ఇట్ ప్లీజ్ వెయిట్ టు దే హావ్ రిజర్వేషన్ yes sir చెక్ ఇమిడియట్లీ సర్ ఐ హావ్ ఆల్్రెడీ టోల్డ్ దెం దట్ ది సెకండ్ టైమ్ ఇస్ టు కేర్ టైం గురించి మాట్లాడతారు మ్యామ్ ప్లీజ్ మ్యామ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి నేను చెక్ చేస్తాను మ్యామ్ ఐ యామ్ రియల్లీ సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను ఏదో ఒకటి చేయండి లేకపోతే హీరోయినా ఎలా ఉంది షూర్ మ్యామ్ జాక్ ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు రెస్ట్ ఐ సారీ ఫర్ ఎంత టైం అయింది రండి వెళ్ళి ఐ హెట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హాయ్ ఐఎమ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ మిస్

రో రే రోజేంటిరా రోజు మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అంటే కొట్టానంటే నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవడానికి కాదు పట్ట పట్ట రెడీ ఏంటో కనుక్కో ఖాళీ నా బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు చెప్పాను కదా అదిగోనండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది నీ ముంజేశాలు చేశాను ఎవడో లబ్డే గడి దొరికాడు పెళ్లి చేసుకుంటుంది ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్ తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఎలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గార్డ్ ఎవడు మేఘనాకు కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటుపక్క పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలిటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాడికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు చూడు ఇది ఎంటర్టైన్మెంట్ వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్లో నైట్ అయితే పబ్ চাল హలో కరెక్ కేటాయ్ ఎంజాయ్ చే నో టైం నో లైమెట్ కాదు నువ్వు మొన్నటి దాకా పప్పురా నవ్వు ఈ రోజా తెగ రచ్చి వద్దున్నావ్ నువ్వు లాస్ట్ పైగ్ లో ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటికొచ్చేసింది మో రమో బుజ్జ కన్నా మనల్ని ఇంకా పబ్ రానివ్వరు మనం ఇంటికెళ్ళి పోజ్న పదే అరే నాకు ఇంట్లో ఉన్న కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శత్ర వంశపు వీరుడు కావాలి దేనికే గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఓదే ఇది కాని నన్నేకి తెలుసింది అనుకో పక్కాస్ బుక్ ఉన్నాడు బ్రోకర్ మేడం బ్రోకర్ కాదు కాల్

ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది ఐల్ షో ఐ న్యూ బొమ్మా హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే టునా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు ఆల్ కోత్తల్బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ చేస్తా టైం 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 గురించి మాట్లాడితే అడ్డంగా నర్కిస్తా అబ్బో మంచి ఆకల మీద ఉందే గుంట ఆకలి పోస్నేట్ కొన్నను వస్తనే ఆమే వీరు సాలమలో వీరు నాకోకే కండన నవాడి கரண்ட் ఉండా డార్లింగ్ స్వైప్ ఓకే వై గాడ్ షారూఖ్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు వాడి చేతికి వాచ్ ఉంది ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమెల్లా ఉన్నాడు నాకు ఓకేనా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచకూడలేదు ఇదంతా చెప్పు ఓకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏంటి వెయిటింగ్ వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పదలోపలికి ఏంట్రా వేసేది జబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్బాయ్ బెల్బాయ్

Ne to stop Hello girls. Ra carrot Tiney's tongue. ముందు నేను నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికెండి ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తోపేసేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా కంపతీసి వాడు తేడాగాడ ఏంటి దీనమ్మ ఆ బ్రోకర్ గడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు అదంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడుందో చెప్పరా చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా దానికోసం కన్ను పెట్టేసింది చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని చివరికి వీడి ఫొటోస్ కూడా ఉంటాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు తెలియదు మేడం అందుకే నేను అటు నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని అతకే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాని ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ హే హీ చెస్తున్నావు ఈ టైప్లో ముందు ఇక్కడ మాట్లాడు హే సరే హలో ఎవరో నేనే నీకుందాని హే అయితే ఏంటి ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ మళ్ళీ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అదేమన్నా చికెన్ మటన్ అనుకున్నావా కవర్ చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తదంట ఇది పెద్ద బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఐడియా వీడిని ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయట పడద్దావు విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికొడి చంపేది కూడా నువ్వే కదా ఓటు సైట్ టైం ఎన్షన్ ట్వంటీ ఫైవ్ పడు దాంట్లో పడతాడంటావా గని కాలేదనుకో ఆ సూట్ కేసులో వాటితో పాటు నేను కపెట్టేస్తాను ఇంత అయినా బాబు ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా